హలో అండి, welcome to HasiniSudha all in one channel. మీకు ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి మంచి కిచెన్ టిప్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి అండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మనం లేట్ చేయకుండా మొదటి టిప్ ఏంటో చూసేద్దాము. మొదటి టిప్ వచ్చేసి ఇలాగా మనం స్పెట్స్ అనేది పిల్లలైనా మనమైనా యూజ్ చేస్తుంటాం కదండి. అలా యూజ్ చేసినప్పుడు అవి తడి చేతులతో పెట్టేసడం వల్ల దానికి గ్లాస్కి అనేది మరకలు అనేది అయిపోతుంటాయి కదా. అది ఏది క్లీన్ చేసినా కూడా అంత జిడ్డు మరకలు అనేది పోకుండా ఉంటాయి కదండి. ఇలాగా పేస్ట్ పెట్టి క్లీన్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. చూడండి, మీకు మీకు ఒకసారి రిజల్ట్ అనేది చూపిస్తాను మీకు. ఇలాగా నేను కొంచెం అంత పేస్ట్ వేసుకున్నాను కదా, ఆ పేస్ట్ అంతా మొత్తం ఆ స్పెట్స్కి అంతా పట్టించాలండి. వెనక ముందు మొత్తం సైడ్స్ కూడా బాగా పట్టించేసేయాలి. పట్టించేలాగా ఒక ఏలుతోటి గట్టిగా నొక్కు పెట్టి ప్రెస్ చేసి మనం రుద్దుతూ ఉంటే దానికి ఉన్న మరక జిడ్డు అన్నీ కూడా పోతాయండి. చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇలాగా మనం మొత్తం పేస్ట్ అని పట్టించాం కదా, తర్వాత వచ్చేసి ఇలా ఒక క్లాత్ తీసుకుని మొత్తం తుడిచేసుకోవాలండి. ఇలా తడి క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఇలాగైనా క్లీన్ అవుతుంది. లేదు అంటే మీకు ఇంకా క్లీన్ అవ్వలేదు డౌట్ ఉన్నదంటే ఒక తడి క్లాత్ తీసుకున్నా క్లీన్ చేసుకోవచ్చు అండి. నేను అయితే నార్మల్ క్లాత్ తోటే క్లీన్ చేసేస్తున్నానండి. ఇలాగా మొత్తం స్పెట్స్ అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసా కూడా మీకు చూపిస్తానండి ఎంత బాగా క్లీన్ అయిందనేది. చూడండి, చాలా నీట్గా క్లీన్ అయింది కదా, మరకలు అనేది పోయింది, జిడ్డు కూడా ఏది లేదండి, చాలా నీట్గా వస్తుంది కదా. ఈ విధంగా పేస్ట్ పెట్టి క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసి చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా జ్యువెలరీ అనేది మనం వేసుకుంటూ ఉంటాం కదా, వేసుకున్నప్పుడు ఇలా లింక్ పెట్టేసి వదిలేస్తాము. వదిలేయడం వల్ల అవి ఒక్కోసారి లింక్ ఊడిపోయో లేదంటే తెగిపోయి అనేది జారిపోతూ ఉంటుంది కదండి. అలా జారిపోకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా టిప్ అని పాటించండి. ఇలాగ ఒక పేస్ట్ అనేది తీసుకోవాలి. తీసుకుని దానికి లింక్ ఉంటుంది కదండి, జాయింట్ చేసుకున్న దానికి దానికి ఇలాగ చుట్టేసుకుంటే అతుక్కుపోతుందండి, లింక్ ఊడిపోతుందన్న భయం కూడా ఉండదు. మీరు పిల్లలకైనా గోల్డ్ అనేది పెడుతుంటారు కదా, అలా పెట్టినప్పుడు ఈ విధంగా మీరు పేస్ట్ వేసి పెట్టండి. ఎక్కడైనా జారిపోతుందంటే భయం కూడా ఉండదు, పిల్లలు లాగేసుకుంటారని కూడా భయం ఉండదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరో టిప్ అనేది చూసేయండి. మన దగ్గర ప్లాస్టర్ లేదు అన్నప్పుడు ఈ టిప్ అనేది పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ ఒక లింక్ పెట్టేసుకున్నాక దానికి ఒక సేఫ్టీ పిన్స్ అనేది పెట్టుకోవాలండి. సేఫ్టీ పిన్స్ అనేది మన అందరి దగ్గర ఉంటుంది కదా, మన లేదు అనేది ఏం లేదండి. బయటకు వెళ్ళినప్పుడు సేఫ్టీ పిన్స్ అనేది మనం క్యారీ చేస్తుంటాము. అలా క్యారీ చేసినప్పుడు ఇలాగా ఒక మనం గోల్డ్ చైన్ అయినా నార్మల్ చైన్స్ అయినా కూడా పెట్టుకున్నప్పుడు ఈ విధంగా పినిస్ అనేది పెట్టేసుకుని క్యారీ మనం వేసుకుంటే అది జారిపోతుందని భయం లేదు, మనకి ఊడిపోతుందని భయం లేదండి లింక్ అనేది. అలాంటి దాన్ని ఇలాగా మనం పినిస్ పెట్టి మనం వేసుకోవడం వల్ల పిల్లలు పాడేస్తారని భయం కూడా ఉండదు కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. హెయిర్ క్లిప్స్ అనేది మనం యూజ్ చేస్తుంటాం కదండి. ఇలాంటివి మనం ప్లెయిన్గా తీసుకుంటూ ఉంటాము. స్టోన్స్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ అని మనం మానేస్తుంటాం కదా. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా మీరు స్టోన్స్ క్లిప్స్ అనేది మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఏమి ఖర్చు పెట్టకూడదండి, జీరో ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అలాంటిది ఏంటనేది చూసేద్దాం రండి. ఇలాగా మన ఇంట్లో స్టిక్కర్స్ అనేది ఉంటాయి కదా, మనం యూజ్ చేయలే స్టిక్కర్స్ ఉంటాయి, లేదంటే ఎప్పుడు పాతి అనేది మనకి అలాగే అట్టే పెట్టి ఉంటాం కదండి. అలాంటి వాటిని పాడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. నా దగ్గర ఇలాంటి చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి ఉన్నాయండి స్టిక్కర్స్ అనేది. అవి ఇలాగా నేను బ్లాక్ది క్లిప్ ఒకటి ఉంది కదన్నాను కదండి, ఇలాగా క్లిప్ అనేది ఆ క్లిప్ మీద ఇలాగా డిజైన్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా పెట్టుకోవచ్చండి, మోడల్ అనేది మీ ఇష్టము. నేను ఇలాగా డెకరేషన్ అనేది చేసుకున్నాను. మనం ఇలా డెకరేషన్ చేసుకునేది మార్కెట్లో కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా, అలా కాస్ట్ ఉన్నాయి కొనకుండా మన ఇంట్లో ఉన్న వాటితో స్టిక్కర్ ప్యాకెట్లతోటే ఇలాగ డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా ఉంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా హెయిర్ బ్యాండ్స్ అనేది మనం తీసుకుని పిల్లలు పెడుతుంటాము. అవి ఒకటి ఉంటే ఒకటి కనబడకుండా ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలాగా పినీస్ అనేది తీసుకోవాలండి. ఇలా సేఫ్టీ పినీస్ అనేది కొంచెం పెద్ద సైజులో ఉన్న తీసుకోవాలి. తీసుకుని ఇలాగా రబ్బర్ బ్యాండ్లు అనేది అందులో పెట్టుకుని మనం జాయిన్ చేసుకుని పెట్టుకుంటే మీకు ఎక్కడికి పోకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనకు ఒకటి ఒకటి ఉంటే ఒకటి ఉండదు అని అనేది భయం అనేది ఉండదండి. ఇలాగే ఈజీగా తీసుకోవచ్చు, అలాగే ఈజీగా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ తీసుకున్నాక క్లోజ్ చేసి పెట్టుకుంటే మళ్ళీ ఎక్కడి మనకి రబ్బర్ బ్యాండ్ అనేది పోకుండా ఉంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది బాగా యూజ్ అవుతుంది టిప్ కనుక. నచ్చితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఇలా సేఫ్టీ పిన్స్లు అనేది ఎక్కడ పెడితే అక్కడ పాడేస్తూ ఉంటాం కదా, అలా పాడేయకుండా ఇలాగా మనం స్టోర్ చేసుకోండి. చాలా బాగా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనం ఒక్కోసారి పినిస్లు జాయిన్ చేసుకుని ఒక పినిస్లో ఒక పినిస్ పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టినా సరే మనం తీసి పెట్టి మళ్ళీ అదొకటి ఒకటి పడిపోతుంటుంది. మనం టైం లేనప్పుడు కంగారు కంగారుగా తీసేసి మళ్ళీ పెట్టేస్తుంటాము. అవి ఎక్కడ పడితే కూడా తెలియవు కదండి. మంచి టైంలో అనేది మనకు కనిపించకుండా ఉంటాయి. అలా కాకుండా ఇలా యూజ్ చేసుకోవండి. ఇలాగా యూజ్ చేయలేని ఏమైనా బ్యాంగిల్స్ పా చిన్నపిల్లలు ఉంటాయి కదండి, అలాంటి బ్యాంగిల్ అనేది ఒకటి తీసుకోండి. తీసుకుని ఇలాగ ఒక్కో పినిస్ అనేది ఇలా పెట్టేసుకుని మనం పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఒక్కో పినిస్ తీసుకోవచ్చు. మనం ఒక్కదానికే పినిస్కి అన్నీ పెడుతుంటే ఒకటొకటి జారిపోతుంటుంది కదండి. అలాంటి భయం లేకుండా ఇలాగ మనకు ఏది అవసరమో అదే తీసుకుని మళ్ళీ కావాల్సినప్పుడు తీసుకోవడం, కావాల్సిన పెట్టడం అనేది ఈజీగా అవుతుందండి. మన పినిసులు పడిపోతాయని కూడా భయం లేదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకోవడం వల్ల ఎక్కడైనా తగిలించుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ప్లాస్టర్ అనేది మనం యూజ్ చేస్తుంటాం కదా, అలా యూజ్ చేసినప్పుడు అర్జెంటుగా మనం అది కట్ చేయలేనప్పుడు, సిజర్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ సేఫ్టీ పిన్స్ అనేది తీసుకుని ఇలా గట్టిగా దానిపైన రబ్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. మన సిజర్ అవసరమే లేదండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసాక అది క్లోజ్ అయిపోద్ది కదండి. మనం ప్లాస్టర్ తీసాక అలా క్లోజ్ అయినప్పుడు మనకి అర్జెంట్ అయినప్పుడు రాదు, గమ్ముని రాదు, అలాగే దొరకకుండా ఉంటుంది కదండి. అతుక్కుపోయి ఎక్కడా కనిపించకుండా ఉంటుంది. దానికి అతుక్కోవడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. అలాంటి టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే టిప్ అనేది పాటించండి, కంపల్సరీ బాగా యూజ్ అవుతుంది. ఇలాగ పినిస్ అనేది ఉంది కదా, సేఫ్టీ పినిస్ అనేది ఇలాగ దానికి ప్లాస్టర్ వేసుకుని ఒక్క ఒక్కసారి చుట్టుకుని పెట్టుకుంటే అలాగా అతుక్కుపోయి ఉంటుందండి. అంతేకాకుండా మనం నెత్తుకోని అవసరం కూడా ఉండదండి. ఈజీగా మనం తీసుకుని కట్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ అనేది టిప్ బాగా వర్క్ అవుతుంది. టిప్ ఏంటో చూసేద్దామండి. ఇలాగ ఒక పిల్లో కవర్ అనేది తీసుకున్నాను. దాంతో పాటుగా నేను ఇలాగా బట్టల కవర్ అనేది తీసుకున్నానండి. బట్టల కవర్ బదులుగా మీరు బియ్యం సంచి ఉంటుంది కదా, అందరు బియ్యం అనేది తెచ్చుకుంటుంటారు కదా, అలాంటి బియ్యం సంచి అయినా యూజ్ చేయాలి. బట్టల కవర్ అనేది తీసుకున్నాం కదండి. ఇలా తీసుకుని దాంట్లోకి మనం పిల్లో కవర్ తీసుకున్నాం కదా, దాంట్లో కానీ పెట్టేసుకోవాలి. చూపించిన విధంగా ఇలా లోనికి అంతా మొత్తం పిల్లో కవర్కి అంతా కవర్ అయ్యేలాగా మొత్తం పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను పెట్టేసుకున్నాను కవర్ అంతానే. ఇలా పెట్టుకున్నాక నేను ఇలా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఒక సేఫ్టీ పినిస్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు దానికి గట్టిగా లోన్ అనేది మనము ఒక కవర్ అనేది పెట్టుకున్నాం కదండి, ఆ కవర్ కూడా గుచ్చిలాగా గట్టిగా పెట్టుకోవాలి పినిస్ అనేది. ఇలా పెట్టుకున్నాం కదా, రెండో వైపు కూడా సేమ్ అలాగే ఒక సేఫ్టీ పినిస్ తీసుకుని గట్టిగా లోన భాగానికి గుచ్చేలాగా మనం గట్టిగా పెట్టుకోవాలండి సేఫ్టీ పినిస్ అనేది. చూసినా కదా, ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకున్నాక ఒక థ్రెడ్ అనేది తీసుకోవాలి. నేను ఇలాగ ఒక థ్రెడ్ అనేది తీసుకున్నానండి. మనం అలాగా పినిస్లని పెట్టుకున్నాం కదా, ఆ మధ్యలోంచి ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకునే దాన్ని ఇప్పుడు మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా చూపిస్తానండి. పైన అనేది చిన్న ముడి వేసుకోవాలి. మనకి పైన మనం తెల్ల భాగం నుంచి దిగేలాగా గ్యాప్ చూసుకుని వేసుకోవాలండి. చిన్నదైతే మళ్ళీ తల అనేది దిగదు కదా, చూసుకుని అనేది ముడి వేసుకోవాలి. ఇంట్లోని సామాన్లు అనేది తోముతుంటాం కదా, అలా తోమినప్పుడు బట్టల మీద కూడా పడిపోతుంటాయి. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని అన్నప్పుడు రెడీ అయిపోయాక మనకి సామాన్లని తోమితే బట్టలంతా తడిసిపోతుంటాయి కదండి, అలా తడకుండా ఉండాలి. ఇలా రెడీ చేసుకుని ఇంట్లో ఉన్న వాటితోటి ఇలాగ సామాన్లు కూడా మొత్తం సింక్ కాడ నుంచి అన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా క్లీన్ చేసుకున్నాక బట్టల మీద నాకు ఒక చుక్క వాటర్ కూడా పడలేదు. ఇలా క్లీన్ చేసి కూడా చూపిస్తాను మీకు ఒకసారి. వాటర్ కూడా పడకుండా ఈజీగా క్లీన్ చేసేసాను కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ కనుక యూజ్ అవుతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.